Hey hi friends, welcome to Surendra vlogs. Friends, ఇక్కడ ఆల్రెడీ ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, నీలం సంజీవరెడ్డి, అలనాటి ముఖ్యమంత్రి అయినటువంటి నీలం సంజీవరెడ్డి గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకవేళ లాస్ట్లో నా వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. వ్యక్తిగత వివరాలు చూసుకుంటే ఆయన పుట్టిన స్థలం వచ్చేసి 1913 మే 19, ఇల్లూరు, మద్రాస్ ప్రెసిడెన్సీ, బ్రిటిష్ ఇండియా. ప్రస్తుతం ఆయన ఉన్నది పుట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్, భారతదేశం. ఆయన చనిపోయిన తేదీ అండ్ ఊరు చూసుకుంటే 1996 జూన్ 1న, వయసు 83 ఉన్నప్పుడు చనిపోయాడు. ఆయన చనిపోయిన ప్లేస్ బెంగళూరు, కర్ణాటక, భారతదేశం. జాతీయ వచ్చేసి భారతదేశం. రాజకీయ పార్టీ వచ్చేసి జనతా పార్టీ. ఇతర పార్టీలు, రాజకీయ పార్టీలు చూసుకుంటే భారత జాతీయ కాంగ్రెస్. ఆయన చదువుకున్న ప్లేస్ చూసుకుంటే ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల, అనంతపురం. మతం హిందూ. ఆయన పార్టీ వివరాల గురించి చూసుకుంటే మే 19, 1913 నుండి జూన్ 1, 1996 వరకు భారత రాష్ట్రపతిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, లోక్‌సభ సభాపతిగా, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, సంయుక్త మద్రాసు రాష్ట్రంలో మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వివిధ పదవులను అలంకరించి ప్రజల మన్ననలను పొందించి రాజకీయవేత్త. ఒకసారి ఎం.ఎల్.ఎ అయి కోట్లకి పడకలు ఎత్తుతూ రాజకీయ వారసత్వానికి ప్రోత్సహిస్తూ తరుణంలో వాటిని వ్యతిరేకించి ఎలాంటి హంగు ఆర్భాటాలకి పోకుండా నిస్వార్థ సేవలు అందించి ప్రజలకు నాయకులుగా, మంచి నాయకుడిగా పేరు పొందాడు. నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా, లోక్సభాపతిగా ఎన్నిక కాగానే తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి అధికారపక్ష ప్రతిపక్షం మంచి వాతావరణం ఏర్పరిచి స్పీకర్ పదవికే వన్నె తెచ్చిన రాయలసీమ రాజకీయ ఆణిముత్యం మన నీలం సంజీవరెడ్డి గారు. ఫ్రెండ్స్, ఇలాంటి మీకు మరిన్ని తెలియని విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి గొప్ప నాయకుల గురించి తెలుసుకోవడం మనకి ఎంతవరకైనా మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో స్టడీ వరకు చూసుకుంటే ఇలాంటి వాళ్ళ గురించి సిలబస్లో రావచ్చు, మనకి ఎప్పటికైనా యూస్ఫుల్ అయితే. ఒకవేళ మీకు వర్త్ అనిపిస్తే మాత్రం గంట సేపు ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.